Praise the lord, హల్లెలూయా. దేవుని నామాన్ని అందరికీ వందనాలండి. మీ బ్రదర్ SAMUEL TEJ. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వివరించుకుందాం. రెండు కొరింథీయులకు రాసిన గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని మనం దేవుని వాక్యాన్ని వివరించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యం ఏమనగా, కాగా మేము ఆయన తోడి పనివారమై మేము పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము. అనుకూల సమయమందు నీ మొర నాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే దేవుని రక్షణ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జీవిస్తున్నటువంటి జీవితంలో నీ పరిస్థితులు కానీ, నీకు ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, ఏదైనా సరే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే, లేదా మనుషులు కానివ్వండి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారనుకోండి, కాగా మేము ఆయన తోడి పనివారమై మేము పొందిన దేవుని కృప, దేవుని తోడ పనివారమై ఉన్నాం మనం. దేవుని తోడ పనివారమై ఉంటే నువ్వు ఒక సంఘమై ఉండొచ్చు, నువ్వు దేవుని దేవుని బిడ్డవై ఉండొచ్చు, లేదా దేవుణ్ణి ఎరిగి ఉండొచ్చు, లేదా నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండొచ్చు, లేదా నువ్వు దేవుని దైవజనుడిగా దైవజనురాలుగా నువ్వు ఉంటూ ఉండొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నా. నీకు వచ్చిన దేవుని కృపను నువ్వు వ్యర్థము చేసుకుంటున్నావు. ఒక పిచ్చివాడిలా, ఒక పిచ్చిదానిలా నువ్వు ప్రవర్తిస్తున్న విధానమును బట్టి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమైనా నీవు దేవునిని ఎరిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని కృపను నీవు వ్యర్థము చేసుకొనవద్దు. అనుకూల సమయమందు నీ మొర నాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుంది. ప్రియ సహోదరి సహోదరుడు, ఇక్కడ అనుకూల సమయమందు దేవుడు నీవు ఉన్న కష్ట సమయాల్లో నీవు పెట్టినటువంటి మొరను, లేదా నీకు ఉన్నటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు, ఆయన ఇరుకులో కూడా దేవుడు నిన్ను నీవు పెట్టిన మొరను నువ్వు అప్పుడు ఆలకించలేదని నువ్వు అనుకోవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏమంటున్నాడు అంటే, అనుకూల సమయమందు నీ మొరను నేను ఆలకించి తిని, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకొంటిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్ అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు చివరికి అంటే ఏ ఏ పరిస్థితి అని అంటే, ఒక యోబుకు కలిగినటువంటి పరిస్థితి నీకు కలిగినప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, యోబుని పరీక్షించాడు. కష్టం వచ్చింది, వ్యాధి వచ్చింది, బాధ వచ్చింది, వేదన వచ్చింది, చుట్టాలు బంధువులు అందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయినా సరే కానీ దేవుడిని ఆయన ఏం చేశాడంటే, దేవుడు ఇచ్చినటువంటి కృపను, దేవుని ఇచ్చినటువంటి దయను ఆయన విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ విధంగా ఉన్నప్పుడు ఆ క్షణమందు మొరపెట్టిన ఏది దేవుని ఎరిగి దేవుని ద్వారా వచ్చినటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఆ యోబు గారు ఏం చేస్తారని అంటే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ ప్రతి ఒక్కరితోనూ నా దేవుడు నాకు ఇంకా చూస్తాడు, నా దేవుడు నన్ను ఆదరిస్తాడు, నా దేవుడు నన్ను ఆశ్చర్యపరుస్తాడని ఇంకా చెప్పుతూ ఉండగా ఈ స్థితిలో కూడా దేవుడితో మాట్లాడుతూ ఉండగా ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. అతను చనిపోయే స్థితికి వచ్చినప్పుడు మ్యాన్ దేవునికి స్తోత్రం కలుగును గాక. చనిపోయే స్థితికి ఇంక అన్నీ కోల్పోయి అన్నిటిని విడిచిపెట్టేసి ఇంకా సమస్తము కోల్పోయిన తరువాత చనిపోయే స్థితికి వచ్చినప్పుడు దేవుడు, ప్రియ సహోదరి సహోదరుడా, మీ స్థితిలో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు ఏమంటున్నాడు అని అంటే అనుకూల సమయము ఇదిగో ఇప్పుడే వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనుకూల సమయము ఇప్పుడే వచ్చింది గనుక ఇదిగో రక్షణ దినము. నువ్వు తీసుకోవాల్సినటువంటి రక్షణను నువ్వు ఎప్పుడో తీసుకున్నా సరే కానీ నువ్వు చేస్తున్న పరిస్థితులు, నువ్వు చేస్తున్న పనులు, నువ్వు చేస్తున్న క్రియలను ప్రతి ఒక్క దానిని నిన్ను పరిశీలించడానికి దేవుడు పెడుతున్న సమస్యలను నువ్వు ఎదుర్కొన్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఈ క్షణమే, ఈ నిమిషమే, ఈ రోజే దేవుడు నీకు రక్షణను ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. మీ బ్రదర్ SAMUEL TEJ.